సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన శాసనసభ్యులతో భేటీ అయ్యారు. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో 3 గంటల పాటు ఈ భేటీ జరిగింది. కాంగ్రెస్ లో ఉంటే ఫ్యూచర్ బ్రైట్ గా ఉంటుందని వారికి భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది.
పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీ అయ్యారు. ఈ డిన్నర్ మీట్ కు సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, సలహాదారులు వేం నరేందర్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఇటీవల గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారడంతో ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. నిన్న అర్ధరాత్రి వరకు జరిగిన ఈ మీటింగ్ కు అరిగపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కాంగ్రెస్ లోనే కొనసాగితే మంచి భవిష్యత్తు ఉంటుందని వారికి భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇటు కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లోకి వచ్చినట్లే వచ్చి తిరిగి గులాబీ జెండా ఎత్తుకోవడంతో అందరూ షాక్ అయ్యారు. స్థానిక నేతలతో పడకపోవడంతోనే తిరిగి బీఆర్ఎస్ వైపు వెళ్లారు కృష్ణమోహన్ రెడ్డి. ఇటు పాత పరిచయాలతో తెల్లం వెంకట్రావును బీఆర్ఎస్ ఎల్పీలోకి తీసుకెళ్లారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు భుజం మీద చేయి వేసి మాట్లాడిన సమయంలోని ఫోటో లీక్ అవడంతో పార్టీ మారుతున్నట్టుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ డిన్నర్ భేటీకి తెల్లం వెంకట్రావు కూడా హాజరయ్యారు. భేటీ ముగిసిన తర్వాత TV9 తో మాట్లాడిన ఈ భద్రాచలం ఎమ్మెల్యే తను కాంగ్రెస్ లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు.
అది ఫ్రెండ్లీగా ఉన్నాము సరే, అంటే టీ దాంట్లో కూర్చున్నాం అంతే.
Okay.
Without any issue.
Okay.
I is continue with in Congress along with that Ponguleti.
Right.
Yeah.
అటు బీఆర్ఎస్ వైపు మళ్లిన కృష్ణమోహన్ రెడ్డి త్వరలోనే కేసీఆర్ ను కలవనున్నారు.